హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఈ ఇండ్లు కట్టేది వద్దు, ఈ క్లీనింగ్లు చేసేది వద్దు. చూడండి, మూడు అఫ్టియర్లు ఉంది ఇల్లు. పైనంతా మూడు ఇండ్లు బాడుకున్నాయి. పైనంతా స్టెప్ స్టెప్ మూడు స్టెప్లు ఉంది చూడండి. ఇది ఇట్లా ఇదైతే అంత మెటుకులు గలీజ్ అయిపోయిండాయి. రోజు పారాడుతూ ఉంటారు కదా, క్లీన్ చేసుకోమని చెప్పునా కూడా క్లీన్ చేసుకోరు. మా ఆయన అయితే ఇంకా తిడతా ఉండారు నాకేనో, చెప్పేకయ్యలేదా ఇట్లా అంతా గలీజ్ చేసేసిండారు, అన్ని డబ్బులు పోసుకెట్టి ఇంటి దగ్గర ఇట్లా గలీజ్గా పెట్టుకుంటే ఎవరన్నా చూస్తే మర్యాద ఉంటుందా అని చెప్తే, ఇంక మనం చొప్పున ఇనుకోకుండా అంతా క్లీన్ చేసుకోకుండా ఉంటే మన్నంతా చూస్తారు కదా, మన్నంతా కడిగినాను. ఇంకా ఈ రోజు చూడండి అంతా ఊడుస్తూ ఉన్నాను ఇట్లా. కానీ మనం డబ్బులు పెట్టిండే వాళ్ళు ఇట్లా చూసుకొని వదులుకొని ఉండలేము కదా, ఇట్లా గలీజ్ గలీజ్ అయ్యిండేది. వాళ్ళకేం చెప్పండి, వాళ్ళకేమి లోపలే వాకండ్లు వేసుకొని ఉండేస్తారు. చొప్పున కూడా ఇంటా ఉండలేదు. చూడండి, పై నుంచి నేను ఊడ్చుకొని వస్తాను. మూడో హాఫ్ ఇయర్ నుంచి ఇట్లా క్లీన్ చేసేసుకొని వస్తూ ఉన్నాను. అంతా దుమ్ము అంతా చెప్పుల కాళ్ళు అంతా పారాడుతూ ఉంటారు కదా, ఆ దుమ్ము అంతా పొడేసి గాలికి తలకాయలు దూకొని ఎంటుకలు అంత చెత్త, పిల్లలు తినిండే కుర్కురేలు అంట అవి ఇవి చాక్లెట్ పేపర్లు అన్నీ వేసేసింటారు. ఇవి వస్తూ ఉంటాయి. కానీ మేము అందరికట్లా చాలా మేము కండిషన్గా ఉండేలేదు. కోపంగా అట్లంతా ఉండే వాళ్ళకైతే నీట్గా పెట్టుకుంటారు. కానీ మేము అందరితో ఫ్రెండ్లీగా ఉంటాము, బాడుకుండే వాళ్ళ దగ్గర అందరి దగ్గరన. చూడండి, ఇట్ల పైన నుంచి ఊడ్చుకొస్తాను. ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది, ఇది రెండో ఫ్లోరు. ఇక్కడంతా చూసారు కదా ఎంత చెత్త వచ్చేసింది చూడండి. చూసారు కదా, వాళ్ళు లేరు, అంతా లోపల ఉన్నారు. లేదంటే పిలిచి నేను చూపిస్తా అంటే చూడండి ఎట్లా ఉంది ఇంత చెత్త, మీరు ఎవరు ఇండ్ల దగ్గర వాళ్ళు ఊడ్చుకునే కయ్యలేదని అంతా చెప్పినాము. కానీ చెప్పినా కూడా వాళ్ళు ఏం పట్టించుకోకుండా ఊరికే ఉన్నారు, మాకేం మాకేం అని చెప్పేసి. ఒక ఇల్లు అయితే ఒకరైతే చెప్పొచ్చు, ఏమమ్మా ఉండేది ఒకటే కదా, మీరు అక్కడ ఉన్నారు మేము ఇక్కడ ఉన్నాము, మీరు ఆ చోట అంతా క్లీన్ చేసుకోండి, ఇక్కడంతా మేము క్లీన్ చేసుకుంటాం చెప్పొచ్చు. మూడు ఇండ్లు ఉన్నాయి కదా, ముగ్గురు ఉంటే మూలుకు పొడే అని చెప్పేసి, నలుగురు ఉంటే న్యాయం పోయినంట. ఒకరుంటే బాగా నీట్గా పనిచేస్తారంట, ఇద్దరుంటే ఇబ్బంది అయిపోతుంది, ముగ్గురుంటే పనులు మూలకు పడిపోతాయంట. ఇన్ని ఇండ్లు ఇండ్లో కూడా అంతే, కోడండ్లు ఉండేతావా అంత మంది ఉండేతావా, నలుగురుంటే న్యాయానికి వెళ్ళిపోతారంట. అట్లా అయిపోయింది మా పని. నాలుగిండ్లు ఉన్నాయి కదా, నాలుగిండ్లు ఉండేదానికి ఎవరు పట్టించుకోకుండా అయిపోయిండారు చూడండి. ఇంక నాకు కానీ కాలు కాదు, ఇన్ని రోజులు అయితే పనోళ్ళు వస్తూ ఉంటారు కదా, అంతా క్లీన్ చేస్తూ ఉండ్రి. నేను పనోళ్ళని కూడా తీసేస్తున్నాను, వాళ్ళు సరిగ్గా రారు అని చెప్పేసి. వాళ్ళు వారాలు వారాలు అట్లా ఒక పది రోజులు అట్లా లీవ్ పెట్టేస్తూ ఉంటారు. ఇంకా ఇచ్చేది వాళ్ళకి ఇచ్చే జీతం నేనే ఇయ్యాల, దానికే వద్దులే అని చెప్పేసి ఇంట్లో పని నేనే చేసేసుకుంటాను. ఇంక మెటుకులు వీళ్ళన్నా క్లీన్ చేసుకుంటారంటే వీళ్ళు కూడా పట్టించుకోరు. చూడండి, ఇది మూడో ఫ్లోర్కి వచ్చేస్తున్నాను కిందికి. చూసారు కదా ఊడుస్తా అంటే ఎట్లుందో. ఇవన్నీ ఇవేస్తున్నారు గ్రానైట్ బండ్లు, నీట్గా వస్తుంది ఊడ్చుకుంటా అంటే. మనం ఆ రోజు ఆ రోజు క్లీన్ చేసేస్తే నీట్గా ఉంటుంది, కానీ వీళ్ళు పట్టించుకోరు. చూడండి ఎట్లుందో చూసారు కదా ఇదంతానా. మా ఆయన చూస్తుంటే నాకే తిడుతుంటారు, దానికే వాళ్ళకి చెప్పేది ఇంకా ఎందుకులే అని చెప్పేసి నేనే అంతా క్లీన్ చేసేస్తా ఉన్నాను. మా కన్నయ్య వాళ్ళు వచ్చారు చూడండి, మా కన్నయ్య దీక్ష స్కూల్ ఇడిచినారు, వాళ్ళు పైన ఫ్లోర్లో ఉన్నారు.
చూడండి ఈ అప్ప మాట్లాడుతున్నాడు, యాలవ్వా నువ్వు ఊడుస్తున్నావు అంటా ఉన్నాడు వచ్చి. ఇంకేం చేయాలప్ప, ఎవరు ఊడుస్తలేదు, దానికి నేనే ఊడుస్తున్నాను అని చెప్తాన్నాను. వీళ్ళు నమస్తే పెడతా ఉంటారు చూడండి, వీడియో వస్తుంది అంటే నమస్తే పెట్టి పోతా ఉన్నాడు, నమస్తే అని పెడతా ఉన్నాడు కన్నయ్యను వాళ్ళక్క ఇద్దరును. చూసారు కదా, ఈ అమ్మ అడుగుతా ఉంది, ఏమవ్వా నువ్వు ఊడుస్తా ఉండవు, ఉండవా నేను ఊడ్చిస్తాను వచ్చి డ్రెస్ మార్చుకొని వచ్చి అని చెప్తా ఉంది. వద్దులేమ్మా స్కూల్లో కూర్చొని వచ్చినావు ఇంతసేపు నువ్వు, పాపం నేను ఎప్పుడు బండ్లు తుడుస్తా ఉన్నా చెత్త నూకుతా ఉన్నా కూడా నేను చేసిస్తాను ఇయ్యవా, ముగ్గు పెడతా ఉన్నా కూడాను నేను చేసిస్తాను ఇయ్యవా అని వస్తారు వీళ్ళిద్దరూను. ఈ పిల్లలు ఇద్దరు పిల్లలు వీళ్ళిద్దరే ఉండేది, ఇంకంతా వీళ్ళ పైన అంతా పిల్లలు ఎవరు లేరు. చూడండి అంతా ఊడ్చేసి మూడు ఫ్లోర్ల నుంచి క్లీన్ చేసేసుకుని వచ్చేస్తున్నాను. నాకు కాళ్ళు నొప్పిస్తా ఉన్నాయి, అమ్మో ఇట్లా వంగి ఊడ్చాలి కదా పై నుంచి అంత ముందునే కాలు కాదు. చూడండి క్లీన్గా అయిపోయింది ఇదంతా ఊడ్చిండే దానికి ఇట్లా. అమ్మయ్యా చూసారు కదా, ఇట్లా క్లీన్ చేస్తే క్లీన్గా ఉంటుంది, లేదంటే గలీజ్గా ఉంటుంది. మా ఆయన రోజు వస్తారు చూస్తారు పైనకి ఇట్లా చూస్తే మెటుకల పైనకి గలీజ్గా ఉంటే నా మీద అరుస్తూ ఉంటారు, చెప్పే కాయలేదా ఊరికే ఉంటావు నువ్వు అని చెప్పేసి. ఎన్నిసార్లు చెప్పాలా, చెప్పి చెప్పి సాలైపోయింది. దానికి నేనే క్లీన్ చేశాను. చూడండి అంతా దీంట్లో అంతా ఎంటుకలు అన్నీ ఉన్నాయి చూసారు కదా, ఎన్ని ఉన్నాయో చెత్త ఎంటుకలు దుమ్ము అంతా ఉన్నాయి. చూడండి మీ ఎంత గలీజ్గా ఉన్నాయో, ఇది ఊడుకోకున్నప్పుడు తీసిన దుత్తు మొన్నే ఉందంతా. ఇవి గ్రానైట్ ఎంత బాగుంటాయి క్లీన్గా, ఇది ఊడ్చుకోకుండా దానికి అంత మబ్బు పట్టిపోయిండే చూడండి, ఊడ్చుకోకుండా ఇది చూడండి చెత్త అంతా వేసేస్తున్నారు, ఇట్లా వదిలేస్తారు. ఎవరన్నా స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు అయితే చాలా కొంతమంది కంతు ఓనర్లు ఉంటారు కదా, అట్లా వాళ్ళైతే ఇట్లా వాళ్ళ దగ్గర అంతే ఇంకా తిట్టేస్తూ ఉంటారు. చూసి కొంచెం సత్త అట్లా పెట్టుకున్నా కూడా క్లీన్ చేసుకునే కాయలేదే అంటే చెప్పేసి తిడతారు. కానీ మేము ఏం పట్టించుకోము, దానికే అంతా ఇట్లా వదిలేస్తారు. చూడండి ఎంత చెత్త చెత్త అంతా దుమ్ము పట్టిపోయింది, నల్లుగు మాసిపోయింది అంతనా. ఎంత పారాడే మెటుకులైనా కూడా నీట్గా ఉంటాయి కదా చెత్త నొక్కుంటే. ఇక చూడండి ఈ పక్క ఒకరు ఉన్నారు, ఆ సైడ్ ఒకరు ఉన్నారు, వాకంట్లు వేసుకుని లోపల ఉన్నారు వీళ్ళంతా. చూడండి ఇండ్ల ముందర మాత్రమే వాళ్ళు వాకండ్ల ముందర మాత్రమే కడిగి ఇట్లా ముగ్గులు పెట్టుకుంటారు వీళ్ళు. ఇంకా అవన్నీ మెటుకులు అస్సలు పట్టించుకోరు ఎవరును. ఇది పైన ఫ్లోర్, మూడో ఫ్లోర్ ఇది చూడండి ఇట్లుంది అంతాన. ఏం చేసేది చెప్పండి. ఇంకా వాళ్ళు బాడిగిస్తాం కదా మేమంతా ఏడ క్లీన్ చేసుకుందాంలే అనుకుంటారు. బాడిగిస్తే బాడిగిస్తే వాళ్ళు పూ అంత పారడేది మెటుకులు అంత గలీజ్ గలీజ్గా ఉంటాయి. చూడండి ఎన్ని ఎంటుకలు మెత్తుకొని వేసినాయి ఇక్కడ, కానీ పట్టించుకోరు. చూడండి దూకొని దూకొని అట్లే ఎంటుకలు కూడా ఇచ్చేస్తున్నారు. ఈ బాడుగలు కట్టేది వద్దు ఇంట్లో, ఈ తలకాయ నొప్పి వద్దు. దీని బదులు ఎక్కడన్నా రోడ్ సైడ్ సైట్లు తీసుకుని అంగడి రూములు కట్టిస్తే ఎంతో బాగుంటాయి. ఇంక డబ్బులు దాచుకున్నా కానీ చూడండి మా ఇంటి పక్కనే టాపేస్తున్నారు. ఇన్ని రోజులు పాపం ఇల్లు రేకులు ఇంట్లో ఉండ్రి, ఆ రేకులు పీకేసి టాపేస్తున్నారు. ఇంకా శనక్కాయలు ఒలుసుకునల్లా అని చెప్పేసి శనక్కాయలు ఒలుస్తా ఉన్నాను చూడండి. శనగిత్తనాలు అయిపోయిండాయి. మేము ఇంకా శనక్కాయలే తీసుకొని వచ్చేసి ఇట్లా ఒలుసుకుంటా ఉంటాము కొన్ని కొన్ని. నేను ఇవైతే ఒలిచేస్తా ఉన్నాను చూడండి.
చెనక్కాయలు ఒలిసే ఇవి సిలకాలు మొగడు కదా, ఏడ్లే చీలిపోతూ ఉంటాయి, కడుపులు ఉంటాయి కదా ఏలికి చీలిపోతూ ఉంటాయి. ఇవంతానా మంటలు వచ్చేస్తాయి చేతులు ఈ వలసాలంటే. కానీ తప్పుది, ఇంకా ఒలుకో ఒలుసుకోకపోతే ఇవి లోపలే గూడ్లు పట్టేసి ఊజి పురుగులు కొడతాయి. ఇంకా ఒలుసుకొనేసి అన్నీ క్లీన్గా క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటాయి ఇవి. చూడండి, ఎవరు లేదు కదా ఒలిసిచ్చేకి, నేను ఒకతే ఒలుసుకుంటా ఉన్నాను. ఇవన్నీ ఇట్లా పోసేసుకొనేసి ఇవంతా గాలికి అక్కడ రెండు ఇక్కడ రెండు అంతా పోతా ఉండే. ఇంట్లో అందరూ ఉన్నా కూడా తీసుకొని వస్తే ఒలసండి అంటే వాళ్ళు పట్టించుకోరు అస్సలు. ఇక చూడి పైన ఉన్నారు కదా దీక్ష వాళ్ళు, వాళ్ళ పిన్ని కొడుకు వచ్చినాడు, వాళ్ళు పట్టుకో అంటే అట్లా కొంచెం పని ఉంది అంటే అని చెప్పి వదిలేసి పోతా ఉన్నారు. చూసుకో అంటే కొంచెం అట్లా అని. చూడండి వస్తా అన్నాడు వాడు, రప్ప అంటే వస్తా అన్నాడు. ఇంకా ఎనిమిది నెలలు ఉంది అంతే ఈ అబ్బాయికి. చూడండి ఎంత బాగా వస్తున్నాడో. కొత్త ఇంకా ఫస్ట్ టైము వీడు వచ్చిండేది, అయినా కూడా పిలిసే తాలకే వచ్చేస్తా అన్నాడు. వాళ్ళ అమ్మలు చూసుకో అంటే అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోయిండారు చూడి నా దగ్గర ఇట్లా వచ్చేసే. కానీ వాడు చూస్తూ ఉండండి నేనేం చేస్తాను అని చెప్పేసి చూస్తూ ఉన్నాడు. ఇంకా తినేది అట్లా తెలీదు, తీసుకొని తినేది నోట్లో పెట్టుకునేది అట్లా అంతా తెలీదు. అన్నీ చేతిలో పట్టుకుంటే కిందకి పడేస్తా ఉన్నాడు. బాగుంటాడు, ఏడ్సేలేదు కాడిపించలేదు, కానీ తీట్లు అప్పుడే తీట్లు నేర్చుకొనేస్తా ఉన్నాడు. కింద కాడల్లా అన్నీ పీకేయాలా అని చెప్పేసి. చిన్నపిల్లల్ని ఎత్తుకొని చాలా చాలా నీళ్ళు అయిపోయింది కదా, ఇట్లా పిల్లల్ని ఎత్తుకొని వెళ్ళాలంటే ఇష్టము. కానీ ఇప్పుడు పని ఉంది, శనగలు ఒలుస్తాను వీటి నోట్లో ఏడ పెట్టుకుంటాడో. మామూలుగా అయితే చిన్నపిల్లలతో ఇట్లా శనగలు ఒలిసే దగ్గర అస్సలు పిలుచుకోకూడదు. శనగిత్తనాలైనా లేకపోతే శనగబుడ్లైనా గొంతులో వేసుకొనేస్తే చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకే ఇట్లా పిల్లల్ని ఎవరైనా కానీ శనగలు ఒలిసే దగ్గర అస్సలు పెట్టుకోకూడదు. చాలా తావులు ఇట్లా ఎక్కడెక్కడో వేరే ఊర్లో అంతా కూడాను ఇట్లా శనగలు నోట్లో పెట్టేసుకొనేసి పిల్లలకు చాలా ప్రాబ్లంలు అయినాయి. వాడికి ఇంకా నోట్లో పెట్టుకునేది తెలీదు, లేదంటే వీడు కూడా పెట్టుకొనేసేవాడే. చూడండి చేతిలో ఉండేవన్నీ తీసుకొని పోతా అన్నాడు, అవి ఏం చేయాలని. చూసారు కదా, బాగుంటాడు, క్యూట్గా ఉన్నాడు, గలట్ చేసేలేదు, బాగుంటాడు. మైకీ పేరు, ఎప్కి మైకీ ముద్దు పేరు. ఇంకా పేరైతే పెట్టలేదు వీడికి. ఇంకా ఎనిమిది నెలలు చూడండి, బాగా హైట్, పర్సనాలిటీ ఎప్ప. వాళ్ళ నాన్న వాళ్ళు అట్లే ఉన్నారు, ఎప్ప కూడా అట్లే ఉన్నాడు, చిన్నోడు ఇంకా. చూడండి ఏం చేయాలా అని చూస్తున్నారు. పిల్లలు ఎవరు లేదు కదా ఆడేకి, కన్నయ్య దీక్ష స్కూల్కి పోయినారు వీళ్ళు. వస్తే బాగా ఆడిపిస్తూ ఉంటారు. వాళ్ళ అమ్మలు ఏదో పని చేసుకుంటారు దాన్ని చూసుకో అంటే అని నాకు ఇడిచేసిపోయినారు వీడికి. చూడండి పిల్లలు తిడిస్తే ఇట్లుంటుంది. మామూలుగా పిల్లలతో పట్టుకొని అమ్మ వాళ్ళ పాపం ఇంత చిన్న పిల్లలతో పట్టుకొని పని చేయాలంటే చాలా కష్టం కదా. చూడండి ఈ చెనక్కాయలు ఇట్లా చెల్లేస్తూ ఉన్నాడు. ఇంట్లో ఇడిస్తే అవి ఇవి పీకేసేది, మిందికి ఏమన్నా దొబ్బేసుకునేది అట్లా చేస్తూ అంటారు. పొగలంతా పాపం ఇంట్లో పని చేసుకున్నల్లా పిల్లలు పట్టుకున్నల్లా ఎట్లుంటారేమో. నాకు కొంచెంసేపుకైనా చూడండి ఈ మైకి తవ ఎంత తీట్లు చేసేస్తా ఉన్నాడు, ఎట్లు చెనక్కాయలకంతా పోయేసి వానికి ఆనందం అయిపోయింది ఇట్లంతా ఆడుకునేది దీంట్లో.
మగోళ్ళు అయితే బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇట్లా చిన్నపిల్లల్ని పట్టుకొని పనంతా చేయాల, వాళ్ళు వచ్చే తలకే అంతా వంట చేసి పెట్టాలా, రెడీ చేయాలా, ఇల్లంతా క్లీన్గా పెట్టుకోనల్లా అంటే పాపం ఎంత ఇబ్బంది పడుతూ ఉంటారు ఆడోళ్ళు. పిల్లలు పనుకున్నవాడే పని చేసుకోనల్లా, వీడైతే అస్సలు పనుకోడు, ఎత్తుకొనే ఉండాలి, కొంతసేపు కూడా పనుకోనే లేదు. వాళ్ళమ్మ ఎట్లా పని చేసుకుంటుందో ఏమో పాపము. చూడండి, నా దగ్గర ఇడిసిపోయింటేనే ఇంత తీట్లు చేస్తా అన్నాడు. రాప్పా అని పిలుస్తా అన్నా కూడా వస్తూ ఉండలేదు వాడు, ఆడుకోనల్లంట దాంట్లో. చూస్తారు కదా, ఇంకా నేను పాపము ఇడిచేస్తే ఎట్లా అని చెప్పేసి పిలుచుకుంటున్నాను, రాప్పా ఇక్కడ రాప్పా అని చెప్పేసి. వాడు అంతా పారాడుతూ ఉన్నాడు చూడండి, ఇవంతా చెల్లేయాల అని చెప్పేసి చేతులు టైట్గా పట్టుకొని కూర్చోయినాను, అయినా కూడా వాడు కిందికి పోవాలా అని చూడండి జార్ జారిపోతున్నాడు. ఎంత పట్టుకున్నా కూడా నిలుస్తలేదు. ఇడిచిపెట్టేస్తే వానికి బాగుంటుంది ప్రశాంతంగా. చూడండి, దాంట్లో పోవద్దు, కొడతాను అట్లా పోతే నోట్లో చెనకలు పెట్టుకోకూడదు అని చెప్తా అంటే ఊరికే వింటా ఉన్నాడు మైకి. ఈ పిల్లల్ని పట్టుకునే దాంట్లోనే కొంచెం సుస్తు అయిపోతారు తల్లిగారు సాయంత్రం అయ్యే తలకైనా పాపం. ఎవరన్నా ముసలోళ్ళు అట్లా వాళ్ళు ఉంటే పిల్లలకి బాగుంటుంది ఇట్లా ఎత్తుకునేది, పగలంతా ఆడిచ్చేది అట్లంతా. చూడండి వాడు పోవాలంట, అన్నీ చెల్లేయాల ఇవిడ చెనక్కాయలు. దిగప్ప దిగు, దెబ్బలు పడతాయి నీకు, దిగు. ఏం చెప్పిన మాట వినుకోకుండా నువ్వు చాలా అతి చేస్తున్నావు కదరా నువ్వు. చూడు ఉంటావేమేమన్నా ఒక పాటలో ఉండలేదు నువ్వు. చేతులు కట్టేసి ఇట్లా నీకు కట్టేయాల. ఆ సినిమాల్లో అంతా చూపిస్తారే నడుముకి తాడు కట్టేసి ఇట్లా వదిలేస్తారు కదా అట్లా అనుకుంటాడు వీడు. ఈ అవ్వ ఎవరో నాకే చూడు ఎట్లా పట్టుకొనింది, నా ఊరికే హింసిస్తుంది అనుకుంటాడు. ఇడిస్తే యాడ నోట్లో పెట్టుకుంటాడో నా భయం నాకే. ఏమంటే నా దగ్గర ఇడిసిపోయినారు కదా, ఈ తర్వాత నోట్లో పెట్టుకొని అట్లా ఏమన్నా తీట్లు చేసుకుంటే చూడు ఆంటీకి ఇచ్చింటే చూసుకొనే లేదు బాగా అనుకుంటారు వాళ్ళ అమ్మోళ్ళు అని. ఇంకా వాడిని ఇడుకోకుండా అట్లుంటే చూడు ఇంటా ఉన్నాడు అన్నీని. బిట్టు వస్తుంది కొరుకుతుంది అని చెప్తా ఉన్నాను, చూస్తా ఉన్నాడు ఇనుకుంటాను. మా కుక్కు ఉంది కదా బిట్టు, అది కొరుకుతుందప్ప అని చెప్తా అంటే చూస్తా అన్నాడు. అది కొరుకుతుంది పోకూడదు కిందికి అని చెప్తా ఉన్నాను, వింటా ఉన్నాడు అన్నీ కూడా బాగా ఇంట్రెస్ట్గా వింటా ఉన్నాడు. కుక్కను చూసి వస్తుంది అనుకొని ఉన్నాడు చూడండి. వానికి నవ్వించినా కూడా నవ్వేలేదు, అట్లే ఉంటాడు. చెనక్కాయలు ఇట్లే నిలిచిపోతాయి. ఇవి ఒలుస్తా అంటే చేతిలో నొప్పిస్తా ఉన్నాయి కదా, దానికి కొంచెం అట్లా తొక్కేస్తే ఇవంతా ఓపెన్ అయిపోతే బాగా ఒలిసేకి బాగుంటుంది. ఇంక వీడిని ఎత్తుకొని నేను ఇట్లా చూడండి ఇట్లా తొక్కేస్తాను కొంచెం. పిల్లలు ఎవరు లేదు లేకుండా పిల్లలతో తొక్కిస్తూ ఉంటే ఇట్లా తొక్కినాం అనుకోండి బాగా ఇవంతా ఇట్లా ఓపెన్ అయిపోతాయి, పగిలిపోతాయి, ఒలిసేకి బాగుంటుంది. లేదంటే ఇట్లా చేతిలో అట్లా కుక్కి కుక్కి వీటితో ఏళ్ళలో వేళ్ళంతా మంట వచ్చేస్తాయి. ముందునే చలికాలము చర్మం లేసిపోతుంది, మంట పెట్టుకునేస్తాయి. దానికే ఇట్లా చేస్తాను చూడండి, తొక్కేస్తాను. వీని నొగుతా ఉన్నాడు నేను ఇట్లా తొక్కుతా ఉంటే.
చూడండి, ఇంకొన్ని ఉన్నాయి, కొన్ని అయిపోయినాయి, ఇంకొన్నే కొన్ని ఉన్నాయి. వాళ్ళు చేసుకుంటే అయిపోతుంది. మైకి కొంచెంసేపు ఎత్తుకొని పోయేస్తే వాళ్ళు ఇంకా నా పనంతా అవుతుంది. అమ్మయ్యా, ఎట్లా అప్పుడే తెలియలేదు నాకు ఇట్లా తొక్కల్లా ఇవి అని చెప్పేసి, లేదంటే అప్పుడే తొక్కేస్తా ఉంటేవి. తొక్కి ఉంటే అన్నీ కొన్ని కొన్ని అయితే పగిలిపోతా ఉన్నాయి. చూడండి, ఏదైనా రాయి తీసుకొని కొడదామంటే అన్నీ ఒప్పులైపోతాయి. ఇవి ఒప్పులు కాకుండా మనకు అట్లే ఉండ్లుండ్లే ఉండాలంటే ఇట్లా తొక్కితే బాగుంటాయి. ఇట్లా ఒలుచుకొని చాలా బాగుంటుంది. ఈ ఐడియా ముందే వచ్చింటే ముందునే ఇట్లా చేసుకుంటే ఇంతసేపు అన్నీ ఒలిచేస్తూ ఉంటే వానికి బాగా సంతోషమవుతుంది. ఇవన్నీ టపటపా అంటా ఉండాయి కదా, దాని కిందకే చూస్తాడు ఇట్లా కాలు కాలుమక నేను ఇట్లా సౌండ్ వస్తుంది దానికి, ఏమి ఇట్లా సౌండ్ వస్తుంది అని చెప్పేసి. చూడండి ఎంత బాగా చూస్తున్నాడో. అమ్మయ్య, అర్థమైపోయింది. ఇంకా నాకు ఇట్లా ఐడియా వచ్చింది, ఇట్లా తొక్కితే బాగా అవుతాయి అని చెప్పేసి. చూడండి, బుడ్లు బుడ్లు అన్నీ ఇట్లా ఓపెన్ అయ్యిండే ఇవంతానా, మీకు కనబడుతుందో లేదో చూసారు కదా. ఇవైతే ఇట్లంతా అయ్యిండాయి, మెత్తగా అయిపోయి ఉంటాయి కానీ ఒలిచేకి ఈజీ అయిపోతుంది మనకి. ఇవి అయిండాయి కదా, అబ్బా కాలు నొప్పి చేస్తా ఉండాయి ఈరోజు. ఇంకా ఇవి కొన్ని అన్నీ ఇట్లా తీసేస్తాము, శనగిత్తనాలు అన్నీ క్లీన్ చేసేసుకొనేస్తే సరిపోతుంది. చూడండి, ఇవన్నీ బెదరల్లా ముసలోళ్ళు అట్లా వాళ్ళు ఉంటే ఇట్లా అవన్నీ చేసి ఇచ్చాక బాగుంటుంది. కానీ కాదు, నాకు కాలు ఎందుకు సాపుకున్నానంటే కాలు నొప్పిస్తాను, కాలు బాగలేదు కదా, అట్లా ముడుచుకొని కూర్చోనేకి అయితలేదు, చాలా నొప్పిచ్చేస్తుంది నాకు. ఇంతసేపు తొక్కిన్నాను, మెటుకులంతా ఊడ్చిన్నాను, దానికే కాలు ఎక్కువ నొప్పిస్తుంది, దానికి అట్లా చాపుకోయినాను ఏమనుకోద్దండి మీరు. ఇట్లా అన్నీ బెదిరేసుకొనేస్తే తర్వాత నిదానంగా చేసేసుకొనొచ్చు. అమ్మా దేవుడా, రోజంతా పనే ఇంట్లో, ఎంత పని చేసినా కూడాను పనే ఉంటుంది ఇంట్లో, రోజు పనే. ఎంత చేసినా కూడా ఒక పని చేస్తా అంటే ఇంకొక పని ఉంటుంది, ఇంకొక పని ఇంకొక పని. అయ్యమ్మో, ఇంట్లో చూస్తే మా ఆయన చూస్తే ఏం పని చేసినావు ఈరోజు, ఊరికే ఉన్నావు కదా ఖాళీగా అంటాడు. ఊరికే ఎట్లుంటాం, ఈ పనులన్నీ ఎవరు చేస్తారు దేవుడా. అమ్మా, ఎంత చేసి పొగలొద్దు వంట చేయాల, పొద్దున్నే టిఫిన్, నైట్కి వంట, బట్టలు ఉతకల్లా, ఇంట్లో పని చేసుకోనల్లా, ఇల్లు క్లీన్ చేయాల, అబ్బో స్నానాలు పూజలు ఎన్ని ఉంటాయో ఇంట్లో పనులు. ఊరికే ఉండేవాళ్ళు ఎట్లుంటారో, మాకైతే ఏదో ఒక పని ఉండే ఉంటుంది ఇంట్లో. చూడండి, చూస్తున్నారు కదా మీరేను, వీడియో రోజు పెడతా ఉంటాను, ఇట్లా వీడియోలో చూస్తారు కదా ఎన్ని పనులు ఉంటాయనేది.
ఘాటు వస్తూ ఉంది. ఇవి ఇట్లా అంతా తీస్తూ ఉంటే శనక్కాయలు ఒలిసిండేదంతా ఘాటు ఘాటు వస్తుంది గొంతులోకి. ఇత్తనాలు అయితే బాగున్నాయి ఇవి. ఇంక బయట తీసుకొస్తే అవి స్టాకు ఎన్ని రోజులు ఉంటుందో అని చెప్పేసి ఇట్లా శనక్కాయలు మూట మూటే కొనుక్కొని అప్పుడప్పుడు ఇట్లా ఒలుసుకుంటా ఉంటాము. కానీ ఇవి చాలా రోజులు పెట్టినాం అనుకోండి ఊజులు కొట్టేస్తాయి, ఇంకా చెడిపోతూ ఉంటాయి, బూదొచ్చేస్తాయి ఇట్లా అంతానా. చూడండి ఇట్లా తిప్పేస్తాము, కింద అంతా దుమ్ము ఉంటుంది కదా అదంతా వెళ్ళిపోతుంది. పైన తుప్పులన్నీ ఇట్లా వచ్చేస్తాయి. ఆ తుప్పులంతా ఇట్లా తీసేసుకొనేసి ఆవిడ క్లీన్ చేసేసుకొనేస్తాను. రోజంతా ఇవే పనుతాయి, పనులు ఇవే పడతాయి. ఏటవన్నా క్లీన్ చేయాలన్నా ఏటవన్నా చేయాలన్నా రాగులు బియ్యము ఇట్లాంటివన్నీ శనక్కాయలు క్లీన్ చేసేదంటే రోజంతా ఇదే పడుతుంది. ఇద్దరు ఉంటే తొందర తొందరగా అట్లా ఒలిచేయచ్చు, ఇద్దిద్దరు అట్లుంటే. ఒకరే ఉంటే ఇంట్లో పని చేసుకొని ఇవి చేసుకోనాలంటే లేట్ అయిపోతుంది. చూడండి దీంట్లో తిప్పితే తూట్లు తూట్లు ఉంది కదా ఇది, దీంట్లో అంతా కింద మొన్ను ఉంటుంది, దుమ్మంతా ఉంటుంది, అదంతా వచ్చేస్తుంది. శనక్కాయలదంతా పొట్టు పొట్టు అవన్నీ వచ్చేస్తాయి. దేవుడా దేవుడా, ఇవి చేసేదానికన్నా బయట ఊరికే తీసుకొని వచ్చి చేసుకొని తినేది మేలు అనిపిస్తుంది ఈ పంచాయతీ అంతా పెట్టుకునేదానికంటే. ఇవన్నీ చేయాల వలసల్లా. చూసారు కదా ఎంత అంత దాంట్లో అంత శనక్కాయలు విరిగిపోయిండేవి అంతా ఉన్నాయి. తిప్పేసాం కానీ చూస్తాం ఇంకా ఎవరు ఒలిసిస్తారు, ఎప్పుడున్నా మేమే కదా పని చేసుకునేది, అందుకే అంతా క్లీన్ చేసేస్తాను. చూడు మనకు రాదంతా, మనమేం అంతోటు సర్వీస్ అయిన వాళ్ళు కాదు ఇవంతా ఇట్లా చేసేకి. భీము రాగులు చేసేదే రాదు, ఇంక ఇట్లావన్నీ ఇంక పెద్ద శనగిత్తనాలు అని చెప్పేసి ఇట్లా చేసుకుంటా ఉన్నాము. ఎవరికన్నా పిలుచుకొని స్కూల్ వాళ్ళకి చేపిస్తూ ఉంటాను, నాకు భీము రాగులు అట్లా చేసేదే రాదు. చూడండి వీటిలో అంతా క్లీన్ చేసేసుకుంటా ఉన్నాను. అయినా కూడా చాలా పొద్దు కూర్చొని క్లీన్ చేసుకుంటే కాలు నొప్పి చేస్తుంది నాకే, ఇంక లేకపోతే ఎవరు చేసిస్తారు. అమ్మ దేవుడా, ఆ మెటుకులు మూడు అఫ్టేర్లు నూకే తలకైనా అంతా సాలైపోయింది. దాంతోపాటు ఇప్పుడు శనక్కాయలు ఒకటి, శనగిత్తనాలు బాగున్నాయి, బాగా గట్టి గట్టి ఇత్తనాలు. అమ్మా దేవుడా, ఎవరన్నా రారు అట్లా క్లీన్ చేద్దామంటే నా జతకి. ఆ పిల్లలంతా వాకంటేసుకొని లోపల ఉండరు, పిల్లల కన్నా పిలుస్తాము అనుకోండి, వాళ్ళన్నా రాలేదు అట్లా. వాళ్ళు ఏమనుకుంటారో పిలిస్తే అని చెప్పేసి ఎవరికి పిల్లే నేను. ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కదా, వాళ్ళ ఇంట్లో ఈ అంటే ఒకతే అట్లా అనుకుంటారు కదా, దాన్ని మన పని మనమే చేసుకోనాలా అని చెప్పేసి ఏమి ఎవడు వచ్చేసిస్తారా వాళ్ళు చెప్పండి. ఈ ఒకటి వలుస్తారు అనుకోండి, అన్నీ అయిపోయేదాకా వాళ్ళు ఎంటుకుంటారు, దానికే ఎవరికి పిలిచలేదు, నా పని నేనే చేసేసుకుంటా అన్నాను అన్నీ.
మా ఆయన నా పిల్లల్లో ఉండింటే వలుస్తూ ఉండ్రి, వాళ్ళు లేదు కదా, అంతా ఎక్కడోళ్ళు అక్కడ పనికి వెళ్ళిపోయినారు. దానికి అంతా క్లీన్ చేసేస్తా ఉన్నాను. అమ్మా దేవుడా, చూడండి, ఏదో నాకు వచ్చింది మాత్రం, నాకు వచ్చేది అంతంత మాత్రమే ఇది క్లీన్ చేసేది. మా అమ్మ అట్లా అయ్యింటిగిన నీట్గా క్లీన్ చేసి ఇస్తూ ఉండే. ఇంకా మా అమ్మలు అట్లా వచ్చినప్పుడు అన్నీ క్లీన్ చేసి ఇస్తూ ఉంటారు. ఇప్పుడు లేదు కదా, ఇంకా అయిపోయింది ఇంట్లో ఇవి, దానికి ఇట్లా క్లీన్ చేసుకుంటాను. దుమ్ము వస్తుంది అంతా మూసేసి ఇట్లా అంతా క్లీన్ చేసేసేలా. లాస్ట్ వారం కార్తీక మాసం, ఈరోజు సోమవారము. ఇంకా తర్వాత ఈరోజు కూడా అంతా బండ్లు తుడసల్లా, తల స్నానాలు చేయాల, చాలా పనులు ఉన్నాయి ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత. అమ్మ దేవుడా, చూడండి ఎంత పనులు ఉన్నాయి చూసారు కదా ఇవంతానా. అమ్మయ్య, ఎంతసేపు ఉంటుంది ఈ పనులన్నీ చేసేకి. అన్నమే తినేకెళ్ళి ఈ పనులన్నీ పెట్టుకునేస్తే మధ్యాహ్నం అన్నం తినేకే అయ్యలేదు. చేసేస్తాము, వాళ్ళు వచ్చి తినేసి వెళ్ళిపోతారు ఇంట్లో వాళ్ళు. కానీ ఈ పని పెట్టుకొని తినేకే అయ్యలేదు. ఆడోళ్ళు ఇట్లా తినకనే లామైపోయేది, బాగా కడుపులు పెరిగేది, గ్యాస్ నిండుకొనేసి. టైం సరిగా తింటే అది ఉండదు. కానీ మనం పని ఉంటే తినేకాయలేదు కదా, ఎందుకంటే తినేస్తే వంగిలేసి పనిచేసే కాయలేదు, ఏందో తింటే పనిచేసే కాదు అని చెప్పేసి పని అయిపోయి నీకు తిందాం కదా అని చెప్పేసి అట్లా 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 అట్లే ఉండేస్తాము. ఇవంతా గ్యాస్ట్రిక్ వచ్చేసి బాగా లామైపోతూ ఉంటాం. ఆడోళ్ళ బతుకులు అంతే చూడండి, ఇట్లా ఉంటుంది ఆడోళ్ళ పనులు అంటే. ఇవన్నీ ఏరేసి తుప్పులన్నీ తర్వాత ఇంకా ఏం లేదు, ఏంచి పెట్టేసేది. ఏంచి పెట్టేసి అంటే పిల్లలు అప్పుడప్పుడు ఎప్పుడు కావాలో అప్పుడు తింటూ ఉంటారు శనగిత్తనాలు. ఇంకేంటికి కావాలన్నా వాడుకొనొచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కొన్నాళ్ళు ఉంటాయి. శనగలు శనగలు పెడితే కుళ్ళిపోతాయని చెప్పేసి ఇట్లా చేస్తూ ఉండేది అంతే. లేకపోతే ఇట్లా ఏడా చేస్తూ ఉండలేదు. బయట నుంచి కొనుక్కొస్తా అంటాం కదా, కొనుక్కొచ్చే బాగుండలేదు. తేమ తేమ వాళ్ళంతా నీళ్ళు వేసింటారు తూకం వచ్చేకి, అంతా కుళ్ళిపోయి ఉంటాయి. దానికి మేము తీసుకొచ్చేది ఇట్లా శనక్కాయలు తీసుకొని వచ్చి ఒలుసుకుంటే మనకి అవుట్ కూడా బాగుంటాయి కదా. చూడండి ఎంత బాగుంటాయి, బాగా గింజలు కూడా బాగా లామ్ లామ్ ఉన్నాయి ఇవన్నీ. చూడండి బాగున్నాయి, క్లీన్ అయిపోయా. ఇవి ఉంటాయి ఒక నాలుగు కేజీలు ఐదు కేజీలు అన్నా ఉంటాయి శనగిత్తనాలు అన్నీ. చూసారు కదా ఎంత బాగుంటాయి, చాలా బాగుంటాయి. ఇవన్నీ క్లీన్ చేసే తలకైనా దేవుడు కనిపిస్తూ ఉన్నాడు. అమ్మయ్య, ఇంకా మా కన్నయ్య వచ్చింటే అన్నీ చెల్లేస్తాడు, వాడు స్కూల్కి పోయినాడు. చూడండి ఎంత బాగుండాయి. దేవుడా దేవుడా, శివప్ప తాయి తందే నేనే దేవా స్వామి దేవా.
ఇంకా ఎక్కళ్ళు వచ్చేసి నాకు టాప్ వేసిండారు, కుంకుమ పెట్టుకొని పిలిసరి పక్కింటి అక్కళ్ళు. ఇంకా అక్కడ పోయేసి వాళ్ళు భోంచేయి భోంచేయి అండ్రి. ఇక ఈ అక్క సుగ్నమ్మక్క అని మా పక్కనే ఉండారు. పాపం టాప్ టాప్ వేసిండారు ఈరోజు, రాండక్క అని పిలిస్తే కుంకుమ పెట్టుకొని పోతి భోంచేయమంటే వద్దక్క నాకు తినిన్నాను అంటే పాయసమన్న తాగక్క పాయసమన్న తాగు అని చెప్పేసి పాపము పాయసం ఇచ్చింది కొంచెము. చూడండి ఇన్ని రోజులు అయితే రేకుల ఇంట్లో ఉండరు వీళ్ళు, మా లేఅవుట్లోనే ఉండేది, మేము ఉండే దగ్గరేనే. మా బిట్టుకు కూడా పాయసం పోస్తున్నారు, తాగుతుంది అది. చూడండి కొంచెం తాగు కొంచెం తాగు అంటా ఉంది. నేను కొంచెం ఈ పోని పాపం వాళ్ళు బాధపడతారని చెప్పేసి తీసుకున్నాను. పాపం ఎవరు కష్టపడలేదు, పాపం వీళ్ళు బట్టలు కల్లా తినల్లా పాపం అట్లా రేకులు వేసుకొని ఉండ్రి. సైట్ దీంట్లోనే తీసుకొనేసి చాలా బాధపడుతూ ఉండ్రి. అందరివి టాప్ ఇంట్లో వీళ్ళు దగ్గరదే పాపము రేకులిల్లా. ఇప్పుడు వాళ్ళకి బాగా హ్యాపీ అయిపోయింది పాపము వేసేసుకొని. చూడండి పొద్దున్నే అయిపోయింది. వాళ్ళు చెప్తాండ్రు పొద్దున్నే ఇంకా వచ్చే కాయల దాకా ఈ పక్కకు రానేలేదు నువ్వు చూసేకి అండ్రి. ఇంక మగోళ్ళంతా ఉన్నారు కదా దానికే నేను రాలేదు అని చెప్పేసి పోలేదు. ఇంక అన్నం ఉంది వేరే వాళ్ళకి పెట్టిస్తా ఉన్నారు చూడండి, వేరే వాళ్ళకి పిలిచి పెట్టిస్తా ఉన్నారు వాళ్ళు. ఎక్కువ ఉంది తీసుకోబోదర వేస్ట్ అవుతుందని చెప్పేసి పెట్టిస్తున్నారు. వాళ్ళు వచ్చి తీసుకొని పోతా ఉన్నారు అన్నం. అంతే పడేయకుండా ఎవరికో తినే వాళ్ళకన్నా పెడితే పుణ్యం వస్తుంది. చూడండి ఇంకా వాళ్ళు ఉంచుకొని ఉన్నారు. కొంచెం ఇంకో తపల్లో కూడా ఉంది, రెండు తపాండ్లకు చేస్తున్నారు. చూడండి అమ్మాయి ఎత్తుకొని పోతా ఉంది పెట్టించుకొని. ఇంకా వీళ్ళకి వచ్చిండే వాళ్ళకంతా పెడతా ఉన్నారు తినేకి, వాళ్ళు కూడా తింటా ఉన్నారు. చూసారు కదా ఆ ఇక్క వాళ్ళ అమ్మ, ఆ ఇక్క ఆ తెలుగు ఉంది ఆ ఇక్క సుగుణమ్మక్కళ్ళమ్మ, ఆయన ఓనర్ అన్న, ఇంటి ఓనర్ అన్న. వాళ్ళు ఏం చెప్తారో ఇందాము. ఇన్ని రోజులు రేకుల ఇంట్లో ఉండరు కదా, ఇప్పుడు ఎట్లుందో మీ ఫీలింగ్ అని చెప్పి అడుగుదాం. మా బిట్టు పోయి చూడండి ఐకన్ ఎవరినో పీకుతా ఉంది చూడండి, మాట్లాడుతూ ఉంది. నేను పోయిండేదానికి అది కూడా వచ్చింది వాటికి. మా పక్కనే ఇంటి పక్కనే, దూరం ఏం లేదు, పక్కనే ఉంది ఇల్ల. చూడండి ఆ ఎక్క పక్కింటి ఎక్క అన్నం తింటాండి, ఎక్క ఎక్క తింటా ఉంది. ఇంక నాకు తినమని రొద్దు అంట కదా, వాళ్ళకి అందరూ తింటా ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తారో ఇందాం రండి ఓనర్లు ఇద్దరు. పాపం ఇన్ని రోజులు రేకుల ఇంట్లో ఉండారు కదా, ఈవిడ ఎట్లుందో ఫీలింగు.
యజమాని అడుగుతున్నాను ఆయపాట్లే చెప్ప అన్నా యాభై మూటలు కరెక్ట్గా చెప్తున్నారులే అని.
ఇంకా వేసుకోవాలి.
పప్పు
మాట్లాడండి ఏందన్నా. ఏం మాట్లాడండి?
మీరు టాప్ వేసిండారు కదా, ఎట్లుంది మీకు ఆనందంగా ఉందా ఎట్లా చెప్పండి.
బాగా ఆనందంగానే ఉంది. అప్పులు చేసినాం, ఆనందంగానే ఉంది.
నీకెట్లదా ఎట్లా అనిపిస్తుంది టాప్
నాకే అట్లా మాయం చెప్తుందే నాదే.
టాప్ వేసిండే? నేను అట్లా నువ్వు చెప్పు.
అంతే నాదే అంతే మాయం చెప్పినట్లు
మాకైతే ఈ లేఅవుట్లో అందరిది బాగా ఉండే రిచ్ ఫ్యామిలీ ఉన్నారు. మాది ఒక్కటే రేకులు అనుకోంటిమి, మాది కూడాను బాగా రేకులు వేసినాం, మాకు ఆనందము అయిందా?
మాదే టాప్ అయిపోయింది. టాప్ ఓకే మళ్ళీ ఇంకో అప్టేర్ గేటల్లో ఐదు లక్షల లోన్ కావాలని చెప్పు.
డిజైన్ ఎట్లా డిజైన్ ఎట్లా తీసినా తెలుసా?
ఇది ఇదంతా ముందు రేకులు ఉండింది. ఈ రేకులు ఇల్లంతా పైన పీకేసి టాప్ వేసేస్తున్నారు చూడండి. ఇది మేము ఉండే దగ్గర ఇది ఒకటే రేకులు ఇల్లు ఉండింది ఇంతకుముందు. బాగుంది అయినా కూడా. డబుల్ బెడ్రూము ఒకటి, హాలు, ఇది కిచెన్ అంతా ఉంది. రేకులు వేసుకుంటారు పాపం వాళ్ళు. ఇప్పుడు అది పీకేసి ఇడిసి అంతా టాప్ వేసేస్తున్నారు చూడండి. చూసారు కదా, వాళ్ళకి ఫుల్ హ్యాపీగా ఉంది టాప్ వేసుకున్నందుకు.